Welcome to Arogya TV channel. ప్రతిరోజు లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవడానికి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పుట్టిన తేదీని బట్టి మీ వ్యక్తిత్వం ఎలాంటిదో తెలుసుకోవచ్చు. బర్త్డే డేట్ ఆధారంగా వ్యక్తిత్వాన్ని అంచనా వేయవచ్చని తాజా అధ్యయనాలు రివీల్ చేస్తున్నాయి. birth date ను బట్టి మీ వ్యక్తిత్వం, మీ అలవాట్లు, మీ ప్రవర్తన, మీ ఆలోచనలు, మీ టాలెంట్, మీరు ఏ రంగంలో సక్సెస్ అవుతారనేది తెలుసుకునే అద్భుతమైన ఛాన్స్. అయితే 12 నెలల్లో ఏ నెలలో అయినా ఏ డేట్లో పుట్టిన వాళ్ళ వ్యక్తిత్వం గురించి ఎలా ఉంటుందనేది ఇప్పుడు చర్చించుకుందాం. అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు 1వ తారీఖున జన్మించిన వాళ్ళు, అలాగే 2వ తేదీ అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ నెలలో అయినా 2వ తేదీని జన్మించిన వాళ్ళ గురించి, ఇలా 31 డేట్లలో ఏ డేట్లో జన్మిస్తే ఎలాంటి క్యారెక్టర్ కలిగి ఉంటారు అనేది డిసైడ్ అవుతుంది. బర్త్డే అనేది అనుకోకుండా జరిగేది కాదు, మీ కర్మ ఆధారంగా ఈ రోజు నిర్ణయించబడుతుందట. రోజు, సమయం, స్పష్టమైన క్షణం అనేది వివిధ రకాలుగా మీకు చెందినదై ఉంటుంది. కాబట్టి మీకు ఆ ఖచ్చితమైన డేట్ని ఎలా నిర్ణయించబడుతుంది అనేది మీ కర్మను బట్టి ఉంటుంది. ఏ రోజు అంటే ఏ డేట్లో జన్మించిన వ్యక్తి ఎంత విభిన్నంగా ఉంటారు, ఎలాంటి స్వభావం కలిగి ఉంటాడు అనేది తెలుసుకుందాం. 1వ తేదీ ఏ నెలలో అయినా 1వ తేదీన పుట్టిన వాళ్ళు చాలా గొప్ప లక్ష్యం కలిగి ఉంటారు. మీరు చాలా స్వతంత్రంగా ఉండాలని కోరుకుంటారు. ఇతరుల కింద పనిచేయడానికి ఏమాత్రం ఇష్టపడరు. మీకు బిజినెస్ రన్ చేసే కెపాసిటీ ఉంటుంది. పెద్ద పెద్ద సంస్థలు నడపగలుగుతారు. మీ చేతుల్లో నాలెడ్జ్ అనే ఆయుధం ఉంటుంది. ఇక 2వ తేదీ. 2వ తేదీ పుట్టిన వాళ్ళు చాలా సున్నిత మనస్తత్వం కలిగి ఉంటారు. మీరు అందాన్ని, అటెన్షన్ని ఇష్టపడతారు. మీ సున్నిత స్వభావం మిమ్మల్ని చాలా ఎమోషన్ గురి చేస్తుంది, హాని చేస్తుంది. ఇతరుల ఆలోచనలు ఎలా ఉన్నాయో గ్రహించి ప్రశాంతత కలగడానికి సహాయపడుతుంది. ఆర్టిస్టిక్, మ్యూజికల్ ఎబిలిటీ ఉంటుంది. 3వ తేదీ మీలో చాలా క్రియేటివ్ టాలెంట్ ఉంటుంది. మనసులో చాలా కళలు ఉంటాయి. మీకు ఆర్ట్స్, పెయింటింగ్లో మంచి టాలెంట్ ఉంటుంది. ఒకవేళ మీరు ఈ ఫీల్డ్లో లేకపోతే ఆర్ట్ని హాబీగా పెట్టుకోవచ్చు. మీకు చాలా అత్యుత్సాహం ఉంటుంది. మిమ్మల్ని ఇతరులు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. మీరు వండర్ఫుల్ సేల్స్ పర్సన్. 4వ తేదీ ఏ నెలలో అయినా 4వ తేదీ పుట్టిన వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తారు. నీతి నియమాలు కలిగి ఉంటారు. చాలా క్రమశిక్షణ కలిగిన బాధ్యత కలిగిన వాళ్ళు. మీ బాధ్యతలను చాలా సీరియస్గా తీసుకుంటారు. మీ కుటుంబాన్ని చాలా ప్రేమిస్తారు. సహోద్యోగుల, రిలేటివ్స్ మీపై ఆధారపడతారు. ఇక 5వ తేదీ అడ్వెంచర్, ట్రావెల్, మార్పును చాలా ఇష్టపడతారు. చాలా క్యూరియాసిటీ ఉంటుంది. ఎక్సైట్మెంట్ని కోరుకుంటారు. ఎక్కడైనా అడ్జస్ట్ అయ్యే మనస్తత్వం ఇది. పబ్లిక్ రిలేషన్స్ రాయడంలో టాలెంట్ ఉంటుంది. మీరు చాలా త్వరగా బోర్గా ఫీల్ అవుతారు, అలసిపోతారు. అయితే మీరు కొంచెం బాధ్యతారహితంగా ఉంటారు కాబట్టి క్రమశిక్షణ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇక 6వ తేదీ. 6వ తేదీలో పుట్టిన వాళ్ళు మీ ఫ్యామిలీ ఓరియంటెడ్, వర్క్ని బ్యాలెన్స్గా మేనేజ్ చేస్తారు. ఇతరుల సంరక్షణ బాధ్యత తీసుకుంటారు. మీరు చాలా బాధ్యతాయుతంగా ఉంటారు. మీ ఫోకస్ ఎక్కువ రిలేషన్షిప్స్ పై ఉంటుంది. ఇతరులను సహాయం చేయాలని కోరుకుంటారు. మీరు చాలా నిజాయితీగా, జాలి కలిగి అర్థం చేసుకునే తత్వం కలిగి ఉంటారు.
7వ తేదీ మీది చాలా డెవలప్డ్ మైండ్, ఆధ్యాత్మికంగా తాత్వికంగా ఉంటారు. మీ ఎబిలిటీస్ అన్ని ఉపయోగించుకుంటారు. మీరు చాలా అనలిటికల్ గా ఉంటారు. మీరు ఖచ్చితంగా ధ్యానం చేయాలి. 8వ తేదీ పుట్టిన వాళ్ళు బిజినెస్ పై మంచి టాలెంట్ ఉంటుంది. వ్యాపారంలో మీ అడుగు చాలా ఒరిజినల్, క్రియేటివ్, డేరింగ్ గా ఉంటుంది. అయితే పార్ట్నర్షిప్లకు దూరంగా ఉండడం మంచిది. లీడర్షిప్ క్వాలిటీస్ మీకు ఎక్కువగా ఉంటాయి. లక్ష్య సాధన, ప్రాక్టికల్ సెల్ఫ్ డెవలప్మెంట్ మీకు కలిసి వచ్చే విషయాలు. 9వ తేదీ మీది చాలా బ్రాడ్ మైండ్, చాలా ఆదర్శవాదంగా ఉంటారు. చాలా మంది గొప్ప ఆర్టిస్టులు ఈ నెంబర్లో పుట్టారు. ఒకవేళ పిల్లలు 9వ తేదీన పుట్టి ఉంటే వాళ్ళ ప్రొఫెషన్ నిర్ణయించడానికి కొంత సమయం కేటాయించండి. త్యాగం చేసే గుణం ఉంటుంది. అయితే క్షమించే గుణాన్ని అలవరుచుకోవాల్సి ఉంటుంది. 10వ తేదీ చాలా లక్ష్య సాధన కలిగి ఉంటారు. స్వతంత్రత కోసం ఇష్టపడతారు. బలమైన లీడర్షిప్ క్వాలిటీస్ కలిగి ఉంటారు. సక్సెస్ కోసం చాలా కష్టపడతారు. చాలా షార్ప్ మైండ్ కలిగి ఉంటారు. అనలిటికల్ స్కిల్స్ కలిగి ఉంటారు. చాలా పక్కాగా ప్లాన్ చేసి ఆర్గనైజ్ చేసే సత్తా ఉంటుంది. ఇక 11వ తేదీ ఆదర్శవాదంగా ఉంటారు. వాస్తవాన్ని తెలుసుకోవడానికి మంచి ఐడియా ఉంటుంది. ఎదుటి వాళ్ళ అంతర్గత ఆలోచనలకు ముందుగానే తెలుసుకునే సత్తా ఉంటుంది. ఇతరులను చాలా మోటివేట్ చేస్తారు. మీరు చాలా సెన్సిటివ్, ఎమోషనల్ గా ఉంటారు. 12వ తేదీ మీకు కళాత్మక టాలెంట్ ఎక్కువగా ఉంటుంది. చాలా ఊహాత్మకంగా ఉంటారు. స్టోరీస్, జోక్స్ వంటి వాటితో అందరినీ బాగా ఎంటర్టైన్ చేస్తారు. ఇతరులతో పోల్చితే మీ శరీరంలో ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు చాలా త్వరగా ఉపశమనం పొందుతారు. మీరు వెర్బల్ రైటింగ్ స్కిల్స్ చాలా బాగుంటాయి. ఈ ఫీల్డ్ తో పాటు యాక్టివ్ అండ్ మీకు బాగా కలిసి వస్తుంది. 13వ తేదీ ఫ్యామిలీ, ట్రెడిషన్, కమ్యూనిటీపై చాలా ప్రేమ ఉంటుంది. మీరు నేచర్ని ఇష్టపడతారు. ప్రతి విషయంలో డీటెయిల్స్ కోరుకుంటారు. మీరు హార్డ్ వర్క్ చేయగలుగుతారు. మీ గురించి మీరు కేర్ తీసుకుంటారు. అయితే మరీ ఎక్కువగా పనిచేసే తత్వం ఉంటుంది. ఈ విషయంలో కొంచెం అలర్ట్ అవ్వాలి. 14వ తేదీ మార్పు, అత్యుత్సాహం, ట్రావెల్ని ఇష్టపడతారు. చాలా యోగ్యతగా ఉంటారు. రైటర్, ఎడిటర్ గా రాణిస్తారు. 15వ తేదీ మీరు చాలా క్రియేటివ్, కళాత్మకమైన వాళ్ళు. మీరు విజువల్ ఆర్ట్స్, పెయింటింగ్, కాలిగ్రఫీ, స్కల్ప్చర్స్ ని ఇష్టపడతారు. మీ జీవితంలో బెస్ట్ గా ఉండాలని కోరుకుంటారు. మీ జీవితంలో ఇల్లు, మ్యారేజ్ అనేది ప్రధాన సమస్య. మీ భాగస్వామికి మంచి ప్లేస్ ఇవ్వాలి. 16వ తేదీ ఆధ్యాత్మిక విలువలు కలిగి ఉంటారు. ఏకాగ్రత చాలా బాగుంటుంది. 17వ తేదీ చాలా ప్రతిష్టాత్మకమైన వ్యక్తులు బిజినెస్, ఫైనాన్స్ లో ఎక్సలెంట్ స్కిల్స్ కలిగి ఉంటారు. చాలా స్వతంత్ర భావం కలిగి ఉంటారు. మంచి జడ్జ్మెంట్ టాలెంట్ ఉంటుంది. సెల్ఫ్ కాన్ఫిడెంట్ కలిగి ఉంటారు. 18వ తేదీ లీడర్, మేనేజర్ క్వాలిటీస్ ఉండడం వల్ల బిజినెస్ లో రాణిస్తారు. ఇతరులకు ఇన్స్పిరేషన్ గా ఉంటారు. రాజకీయాలు, ఆర్ట్స్, న్యాయ సేవల్లో టాలెంట్ ఉంటుంది. మనుషుల ఆలోచనలు ఇంప్రూవ్ చేయాలని కోరుకుంటారు. 19వ తేదీ స్వతంత్రత కోసం ఇష్టపడతారు. స్వతంత్ర కోసం చాలా కష్టపడతారు. రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. మార్పులను చాలా ఇష్టపడతారు. 20వ తేదీ చాలా సెన్సిటివ్ మనస్తత్వం కలిగి ఉంటారు. ఇతరుల ఫీలింగ్స్ ఇట్టే గుర్తుపట్టేస్తారు. చాలా ఎమోషనల్ గా ఉంటారు. ఒక్కోసారి టాస్క్ పూర్తయిందంటే మీరు జీవితాన్ని బాగా మేనేజ్ చేయగలుగుతారు. లైఫ్ లో సమస్యలు తగ్గుతాయి. మీరు ముఖ్యంగా అందం, సామరస్యం, ప్రేమతో రాణిస్తారు. 21వ తేదీ మీరు చాలా క్రియేటివ్ గా ఉంటారు. సక్సెస్ అవడానికి చాలా కష్టపడతారు. పట్టుదల ఉంటుంది. ఇతరులతో బాగా కలిసిపోతారు. రైటింగ్, వెర్బల్ స్కిల్స్ ఉంటాయి. చాలా ప్రోత్సాహంగా ఉంటారు. 22వ తేదీ లీడర్, ఆర్గనైజర్ గా రాణిస్తారు. వీటిలో సక్సెస్ అవ్వాలనే లక్ష్యం ఉంటుంది. ఫస్ట్ ఇంప్రెషన్ ఆధారపడి ఉంటారు. చాలా ప్రాక్టికల్, ఆదర్శవాదంగా ఉంటారు. ఇక 23వ తేదీ జీవితం అడ్వెంచర్, దాన్ని పూర్తిగా అనుభవించాలనుకుంటారు. మీ అనుభవాలు చెప్పి ఇతరుల చేతుల్లో మోసపోవడం ఇష్టం ఉండదు.
చాలా సర్దుకుపోయే తత్వం ఉంటుంది. రిలేషన్స్ ని చాలా తేలిగ్గా కలుపుకుంటారు. దీనివల్ల చాలా మంది మీ జీవితంలో కలుస్తారు. 24వ తేదీ మీరు ఫ్యామిలీ ఓరియంటెడ్ సంబంధాల్లో సామరస్యం కలిగి ఉంటారు. చాలా ఎమోషన్ సెన్సిటివ్ నేచర్ కలిగి ఉంటారు. సంబంధాల్లో ముఖ్యమైన సామరస్యాన్ని మెయింటైన్ చేస్తారు. ఇతరులు ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళని ఓదార్చుతారు. చాలా ఓర్పు, జాగ్రత్త, ప్రణాళికాబద్ధంగా ఉండడం వల్ల వ్యాపారంలో సక్సెస్ అవుతారు. 25వ తేదీ లైఫ్ ని చాలా లాజికల్ గా అనుభవిస్తారు. ఏదైనా ఒక విషయంపై పూర్తిగా పరిశీలించడం, రీసెర్చ్ చేసే సత్తా ఉంటుంది. సైన్స్, టీచింగ్, ఫిలాసఫీ, మెటాఫిజిక్స్, సైకాలజీలో బాగా సక్సెస్ అవుతారు. 26వ తేదీ బిజినెస్ లో మనీ, టాలెంట్ లో మంచి అభిప్రాయం ఉంటుంది. వ్యాపారంలో అడుగుపెట్టడానికి క్రియేటివ్, డేరింగ్ గా ఉంటారు. మీరు ఏం చేసినా జడ్జిమెంట్ కోరుకుంటారు. మంచి మేనేజర్, ఆర్గనైజర్, ముందు చూపు కలిగి ఉంటారు. కానీ వివరాల విషయాలు నిర్లక్ష్యం చేస్తారు. పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ ని హ్యాండిల్ చేయగలుగుతారు. 27వ తేదీ మీరు పుట్టుకతోనే లీడర్ గా ఉంటారు. మేనేజ్, ఆర్గనైజింగ్ స్కిల్స్ ఉంటారు. ఇతరులను బాగా ప్రోత్సహిస్తారు. రాజకీయాలు, న్యాయ రంగాల్లో రాణిస్తారు. మనుషులను బాగా అర్థం చేసుకుంటారు. చాలా కళాత్మకంగా ఉంటారు. ఇక 28వ తేదీ లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి. కానీ ఉద్యోగుల కోఆపరేషన్ ఉంటేనే అవి పనిచేస్తారు. అసాధారణ ఆదర్శవాద స్వతంత్ర భావం కలిగి ఉంటారు. చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ, కానీ ప్రోత్సాహం అవసరం. 29వ తేదీ చాలా కళాత్మకంగా ఉంటారు. మీ ఆలోచనలు అద్భుతంగా ఉంటాయి. 30వ తేదీ చాలా క్రియేటివ్ టాలెంట్ ఉంటుంది. రైటింగ్, ఆర్ట్స్ చాలా మంచి టాలెంట్ ఉంటుంది. ఒకవేళ మీరు ఈ ప్రొఫెషన్ కాకపోతే ఆర్ట్స్ ని హాబీగా తీసుకోవడం మంచిది. మీరు చాలా ఊహాత్మకంగా ఉంటారు. 31వ తేదీ కుటుంబం, సంప్రదాయం, కమ్యూనిటీపై చాలా ప్రేమ ఉంటుంది. ఏ పని చేసినా చాలా పట్టుదలతో చేస్తారు. మేనేజర్, ఆర్గనైజర్ గా ప్రతి విషయం వివరణ కోరుకుంటారు. కష్టపడి పనిచేస్తారు. ఇలాంటి విషయాలు మీరు రోజు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.